మీ బాధ్యత మీరు నిర్వహించాలి అని చెప్పి మేము మేము ప్రక్కనున్నాం. ఇటువంటి నిర్మాణాల జోలికి కూడా వస్తే మమ్మల్ని ఏమైనా చేసి మీరు వెళ్లాల్సిందే తప్ప ఈ నిర్మాణం జోలికి వస్తే మాత్రం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు.
రా అంతా రండి
ఎందుకంటే స్వామివారి వస్తువులు ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోండి, తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు వాడుకోండి, మీరు వాడుకోండి, ఏమన్నా చేసుకోండి.
సార్.
కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు. మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, మీరు ఆఫీస్గా వాడుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్గా వాడుకోండి, ఇక్కడ కాపలా పెట్టుకోండి.
లోపల స్వామి వస్తలేము చూపిస్తారా?
ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురుగా కనపడుతుంది ఏంటండి? అదేంటి? ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి.
వేరే రూమ్లో పెట్టుకోండి.
వేరే రూమ్ లో పెట్టేదా? సమాధులు తీసుకువెళ్ళి సమాధులు తీసుకెళ్ళి వేరే రూమ్ లో ఎలా పెడతాం సార్?
అది గవర్నమెంట్ రూల్, మీరు పక్క పోండి.
సార్ మేము వెళ్ళమండి సార్, ఇది ఇది మేము వెళ్ళం సార్. ఇది ఇక్కడ సార్
స్వామి అది అది సమాధి సమాధి స్వామి సమాధి జోలికి పోరు, సమాధి జోలికి పోరు, పక్కన బిల్డింగ్ జోలికి
సమాధి సమాధి మన సమాధి పోరు,
కాదు సార్, బిల్డింగ్ అంతా గురించి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి వెళ్ళమంటే ఎలా సార్?
పోతారు స్వామి. స్వామి అది గెస్ట్ హౌస్ స్వామి, గెస్ట్
సమాధాలు పోము.
సార్ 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 మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే, మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి
హౌస్ మీరే స్వామి విచిత్రంగా. ఇప్పుడు దేవుని దేవునికి సంబంధించిన దానికైతే మేము కూడా సమర్థిస్తాం, కానీ దేవునికి సంబంధించి అయితే మేము కూడా ఒప్పుకుంటాం. గెస్ట్ హౌస్ కోసం మీరు ఆపుతారు
సార్. గెస్ట్ హౌస్ ఏంటి సార్?
గెస్ట్ హౌస్ అది
సార్
గెస్ట్ హౌస్
మీలాంటి పెద్దలు వచ్చింది కావద్దు.
సార్
ఎవరు ఎవరికి
మీలాంటి
అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదు సార్.
యాభై మంది
తాళం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీకు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం తాళం,
అది దేవుందే గెస్ట్ హౌస్ కదా అది,
చూద్దాం సార్, చూద్దాం పండి,
మీకు
మాకు అవసరం లేదు,
చూద్దాం పండి ఏముందో.
సంతకాలు పెడతాం ఎక్కడ కావాలంటే అక్కడ సార్.
అవసరం లేదు.
ఒకటి స్వామివారి సేవ కోసము ఇక్కడ వాసవి సత్రం ఉంది, ఈ ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది, కొన్ని బిల్డింగులు ఉన్నాయి. ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు ఎలా అయినా వాడుకోండి
వాళ్ళే మా హ్యాండ్ ఓవర్ అంటే మాకు లెటర్ ఉంది, మా హ్యాండ్ ఓవర్ ఉన్నాయి.
సార్. మరి ఇంకేం సార్? సార్ ఇది సార్ అది
అది లేదు పాల్గొట్టలేదు. అది గవర్నమెంట్ కలెక్టర్ కలెక్టర్ తెచ్చుకోపోండి పోయి.
సార్
కలెక్టర్ సార్ ఆర్డర్ అది ఆడ
సార్ మాకు సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి సార్.
గెస్ట్ హౌస్ కి ఏంటబ్బా ఇప్పుడు గుడికి అయితే ఎవరైనా కాదు, గుడికి సంబంధించినవి అయితే ఎవరైనా ఆపుతారు, మేము కూడా ఒప్పుకుంటాము.
పాతదని చెప్పారు,
సార్ సార్
అది తగలట్లేదు కదా.
పాతదని చెప్పారు.
సార్ సార్ ఒకటి సార్,
ఇక్కడికి వచ్చి
గెస్ట్ హౌస్ స్వామి అది మీకు తెలుస్తుందో లేదో
ఒకటి సార్
మీ బోటి వాళ్ళే కదా దాతలు.
మీరు చేస్తారు ఊరికే గెస్ట్ హౌస్ కోసం మాట్లాడతారు మీరు.
సార్ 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 కొమ్మలు కొట్టి ఆకులు కొట్టి ఒక్క మోడు వదిలి పెడతాము అంటే దానివల్ల ఏంటి సార్ ప్రయోజనము?
ఇప్పుడు మీ బోటి తాతలే కదా కట్టించింది, మీ బోటి తాతలే కట్టించింది.
ఏంటి ప్రయోజనం ఏంటి సార్? సార్ అర్థం చేసుకోవాలి మీరు కూడా, మీరు
మరి మీరే కూల కొడతామంటే ఎట్లా చెప్పండి?
కూలగొట్టిన తర్వాత ఆర్డర్ తెచ్చుకుంటే ఏంటి సార్?
కూడా అర్థం చేసుకోవాలి.
కూలగొట్ట కూలగొట్టిన తర్వాత ఆర్డర్ తెచ్చుకునేది ఆర్ఎస్ఎస్ ఆర్డర్ కూలగొట్టిన
ఇదిగోండి మానవీయ మానవీయ కోణంలో, మానవీయ కోణంలో సార్
అది గెస్ట్ హౌస్ అబ్బా, మీరు ఏదో
తర్వాత కూలగొట్టిన తర్వాత ఆర్డర్ తెచ్చుకోమంటే
సార్ మాకు సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి
మాట్లాడండి.
నేను ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాను, ప్రతినిధిని,
sir.
అవును బా, మీరు
ప్రతినిధిని.
Sir
ప్రతినిధులు అంటే గుడి గురించి ఆపాలా, గెస్ట్ హౌస్ ఆపేది ఏంది?
టూ ఇయర్స్ చేస్తారు,
ఏంటిది?
గెస్ట్ హౌస్ ఆపేది ఏంది
రెండేళ్ళు చేసేసారు తెచ్చుకోకుండా ఆర్డర్.
అవునండి, ఆర్డర్ పోయాము, ప్రయత్నం చేస్తున్నాము, ప్రయత్నంలో ఉంది, అది ప్రాసెస్ లో ఉంది కదా, అది ప్రాసెస్ లో ఉంది.
sir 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 అలా మాట్లాడాల్సి వస్తే సార్ సార్ చేతులెత్తి చెప్తున్నాము
స్వామి?
అది కూల
సార్, ఐదు పది చేసి చెప్తున్నాము. ముప్పై సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు సార్?
ఆ మాటకు మీ సమాధానాలు కూడా ఉండాలి అక్కడ కూడా
రెండు సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు సార్.
గెస్ట్ హౌస్ కోసం పోరాటం
సార్. మేము మేము కూలగొట్టద్దు అంటున్నాం, ఇక్కడ ఇక్కడ
సార్
గెస్ట్ హౌస్ కోసం
sir sir sir
కూలగొట్టద్దు అంటున్నాం మేము.
ఆయన ఎవరో
సార్ సార్ ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి సార్. మీకు చేతులెత్తి జోడించి అడుగుతున్నాము. రెండు సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారని మీరు అడిగారు, ముప్పై సంవత్సరాల నుండి ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఎంపీ నిధులతో ఇక్కడ నిర్మాణాలు జరిగాయి, ఎంపీ నిధులతో నిర్మాణాలు జరిగాయి.
తెచ్చుకోండి ఢిల్లీ నుంచి ఆర్డర్ తెచ్చుకోబా.
కాదు సార్, కరెంటు పన్నెండు లక్షల చిల్లర పెట్టి ఆ రోజు వీరారెడ్డి గారు ఎవరో మంత్రిగా ఉన్నారు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఆ రోజు ప్రతినిధి ఆయన.
ఆర్డర్ స్వామి, ఆర్డర్ తెచ్చుకోవాలి కదా. తెచ్చుకో, మేము అనట్లేదు కదా.
కాదు సార్, అందుకే మాకు సమయం ఇవ్వండి, సమయం ఇవ్వండి, మాకు ఒక నెల రోజుల సమయం ఇవ్వండి
ఎన్ని రోజులు ఎన్ని రోజులు నేను నా పరిధిలో మీకు తెచ్చుకోమని కలెక్టర్ పోయి
సార్. ఒకటి సార్, మీ పరిధిలో ఉన్నది చేయండి సార్.
సార్ స్వామి స్వామి సార్ ఏం చెప్తారంటే పర్మిషన్ ఇచ్చేది మా పరిధిలో లేదు, కలెక్టర్ గారి దగ్గర ఉంది
మీ కరెక్టే
తెచ్చుకోపండి.
అంటున్నారు. మీరు సార్ మీరు మాట్లాడుకొని చేసుకోండి
కరెక్టే సరే సార్, మీ డ్యూటీ మీరు చేయండి, మీ డ్యూటీ మీరు చేయండి, మమ్మల్ని దాటించుకొని వెళ్ళండి అంతే. ఇంకా అంతకు మించి మేము ఏం చేయలేం. ఎందుకంటే సార్ తెలుసు కాబట్టి తెలుసు కాబట్టే తెలుసు కాబట్టే మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం.
స్వామి, మీరు అన్ని తెలిసిన వాళ్ళు, మీరు ఇట్లా చెప్పడము ఇది కరెక్ట్ పద్ధతి కాదు స్వామి.
మీరు కూడా నిమిత్త మాత్రలు కాబట్టి మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం.
లేదు స్వామి,
మిమ్మల్ని మేమేం ఆదేశించటంలా, శాసించటంలా, బెదిరించటంలా, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది మనోభావాలకు సంబంధించినటువంటి విషయం సార్. ఈ రోజున ఈ నాయకులంతా ఇక్కడ తిరగాలి. ఇది ప్రజలకు సంబంధించిన విషయం, ఎవడబ్బా సొమ్ము కాదు. పది రూపాయలు ఇరవై రూపాయలు ప్రతివాడు భక్తితో సమర్పించిన సొమ్ము సార్ ఇది.
అందుకే స్వామి భక్తితో సంబంధించిన దందులు కావడంలే, సొంతంగా సొంత డబ్బులు కట్టిన దందులకు వస్తారు ఇప్పుడు వాళ్ళు.
సార్
బాగా చెప్తావు నువ్వు. ఎవరు ఎవరిది ఇట్లా ఎవరిది ఎవరు యా గుడి అది? ఒక రోజున గుళ్ళో దాన్ని ఎవరికైనా ఇచ్చారు దాన్ని? నా సొంత డబ్బులు అది, సొంత డబ్బులు స్వామి అది. నిజం స్వామి, నీకు తెలియదు ఇది, ఇది ఇది సొంత డబ్బులది, గుడి డబ్బులది.
సార్ ఇప్పుడు ఇస్తాం సార్. సార్
గుడి దాని జోలికి ఉన్న ఒక నిమిషం ఉండండి స్వామి, ఒక నిమిషం వినండి.
నమస్కారం పెట్టదులే కానీ
గుడి సంబంధించిన దాని జోలికి మేము పోలేదు. ఇది సొంత నిర్ణయాలు, సొంత బిల్డింగ్ జోలికి మాత్రమే పొమ్మని చెప్తారు.
పోము కూడా. నీ కలెక్టర్ ఆర్డర్ నువ్వు అటు రావద్దు.
సార్ సార్ ఒకటి
గుడి దానికి పోలే. అన్నదాన సత్రం ఉంది, ఎవరు పోలే.
గుడి కొడితే నువ్వు రా, అడిగిపోతే నువ్వు రా.
గుడి ఉంది, గుడికి ఎవరు పోలే.
స్వామి మీ తప్పులు చేసినప్పుడు మేము రాము.
మీరు వచ్చి మీరు అడగండి, మేము చెప్తాము.
సార్
అడిగిపోతే
ఏంటంటే పర్సనల్ వాళ్ళు ఎవరు ఇల్లు కట్టుకుంటే దానికి ఎవరు కూడా ఒకటి
సార్
రూల్ ప్రకారం పెట్టాలా?
అంటే ఒప్పుకుంటారు.
అన్నక్షేత్రాల జోలికి వెళ్తే సార్ దీని తర్వాత దీని తర్వాత నంబర్ దేనికి ఉంది సార్?
ఏంటి స్వామి స్వామి స్వామి
ఇది ఏది?
దీని తర్వాత నంబర్ దేనికి ఉంది సార్? సార్ సార్
స్వామి ఆ లోపు టైం దొరుకుతుంది, మీరు ఆ లోపు మళ్ళీ ఆ లోపు పర్మిషన్ అవును,
సార్ ఆలోచన చేయండి సార్. సార్ సార్ ఇప్పుడు మీ పని అవుతుంది, ఇప్పుడు మీ పని అవుతుంది.
ఆ లోపు
తర్వాత సార్ మేము మా మా గొంతు పట్టుకొని మీరు నీళ్లు తాగమంటున్నారు.
స్వామి స్వామి నెక్స్ట్ సారికి అంతా మీకు పర్మిషన్ దొరుకుతుంది.
అది సాధ్యమయ్యే పని కాదు సార్. ఎందుకంటే ఇప్పుడు గుటకపడాలి కదా సార్ మాకు. ఇప్పుడు ఇప్పుడు ఇది కూల్చి వెళ్తారు, రేపు నెక్స్ట్ నంబర్ దేనికి ఉంది సార్? వందల మంది భోజనం చేసేటువంటి వాసవి అన్నసత్రానికి ఉంది సార్.
అదేం లేదు ఇప్పుడు ఇది మాత్రమే ఉంది.
లేదు
నంబర్లు వేసి పెట్టారు సార్, నంబర్లు
ఇది అయిపోయింది, నెక్స్ట్ అది పెడతారు మీరు.
ఆ నెంబర్ వైజ్ పోలే ఇప్పుడు కూడా, ఇప్పుడు కూడా అలే స్వామి.
వేసి పెట్టారు మీరంతా సార్.
మీరు ఒకసారి పక్కకు వస్తే మీకు అన్ని చూపిస్తాను నేను.
భక్తులకి బాత్రూమ్లు కూడా వదిలిపెట్టలేదు సార్ మీరు.
మా దగ్గర నెంబర్ వైజ్ ఉంది, ఆ నెంబర్ మీకు చూపిస్తా. దీంట్లో మీరు మీరు మార్చబడి కూడా మార్పిస్తా.
కాదు, భక్తులు బాత్రూమ్లు వదిలిపెట్టలేదు మీరు. వీటిని ఎట్లా
సార్ దగ్గర లిస్ట్ ఉంటుంది, మీరు
సార్
వదిలిపెడతారంటారు? కొంచెం మా మాట వేసించండి,
మార్చమంటే ఆ నెంబర్ మీరు చెప్పిన ప్రకారం మారుస్తాం చూడు. ఆ లోపు మీరు పర్మిషన్ తెచ్చుకునే
సార్ సార్
మా మాట
టైం ఉంటుంది మీకు.
కాదు సార్,
వేసించండి కొంచెం.
అట్లా కాదు సార్, మీరే నెంబర్లు ఇచ్చి మీరే కొట్టేయమని మమ్మ మాకే
ఆ లోపు మేము కాదు నెంబర్ ఇచ్చేది
sir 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 sir
మాకే చెప్తారు అంటే మేమే మా మేమే నెంబర్లు ఇవ్వాలా, మేమే కొట్టేసుకోవాలా?
మరి తప్పదు, డెమాలిష్ చేయమని ఆర్డర్
sir sir Sir
అంటే మేము
నీ టైం
sir sir మీరు for the people, by the people, from the people sir.
ఇక్కడ మాట్లాడతారు కానీ అవి తెచ్చుకోరు ఎవరు. అందరూ మాట్లాడేది ఎవరికే. తర్వాత ఎవరికైనా ఎవరు ఉండు, ఎవరికైతే మళ్ళీ నిద్రపోతారు, ఎవరు పోరు యాడికి.
Sir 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 ఈ ఒక్కసారి ఎప్పుడు
మీరే ప్రయత్నం చేశారు.
సార్ ఒక ఒక చిన్న విషయం చెప్తానేనండి. నాకు తెలిసింది పదహైదు రోజులు ఇరవై రోజుల క్రితం నుండే, అంటే జనవరి తర్వాతే నాకు తెలిసింది. ఆ తర్వాత నేను ప్రయత్నం చేశానా లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. రోజు నేను ఏం ప్రయత్నం చేస్తున్నాను అనేటువంటిది అందరికీ తెలుసు. కాకపోతే ఎందుకంటే ఇప్పటి వరకు మాకు విషయం తెలియదు. అయితే ఏంటంటే సమస్య చిన్నది, మనం పరిష్కరించుకోవచ్చు అని అనుకున్నారు.
మస్తు పెద్దది.
సమస్య చాలా పెద్దది, అది వాళ్ళకి అర్థమయ్యేసరికి కొంచెం ఆలస్యమైంది. నాకు తెలిసింది కూడా స్వామివారి ఆరాధన తర్వాత తెలిసింది. తెలిసిన తర్వాత వెంట వెంటనే వచ్చాం సార్, వెంట వెంటనే వచ్చాం సార్. మే మేము చేయగలిగింది మేము చేస్తూ ఉన్నాము, మేము ఆ ఆ మార్గంలోనే ఉన్నాము. దీనివల్ల నాకు ఒక్క రూపాయి ప్రయోజనం కానీ ఒక రూపాయి ఖర్చు కానీ ఏమీ లేదు. నీకు దీని రాబడి పోబడి గురించి మాకెవ్వరికి ఏ రకమైనటువంటి ఇది లేదు. కాకపోతే ఒక ధార్మికుడిగా, ఈ ధర్మాన్ని అనుసరించేటువంటి వ్యక్తులుగా మా కళ్ళ ముందు ఇవి జరుగుతూ ఉంటే కాశీనాయన పేరుతో ఎన్నో మహత్కార్యాలు చూశాము. ఇటువంటిది జరగకూడదు అని చెప్పి మిమ్మల్ని చేతిలో జోడించి వేడుకుంటున్నాం. మాకు కొంచెం సమయం ఇవ్వండి, కొంచెం సమయం ఇవ్వండి. మేము మేము ఫర్దర్గా ఏం జరగాలో ఈసారి మిమ్మల్ని అడ్డురాం, దీని దీని విషయంలో మేము అడ్డురాం. మీకు మీరు చెప్తున్నారు కదా, మేమే చెప్తున్నాం, మాకు కొంచెం సమయం ఇవ్వండి, మేము దీని విషయంలో అడ్డురాం.
స్వామి, మీ పాదాలకు నమస్కారం చేసి చెప్తున్నాము, దయచేసి
చేసుకోలేకపోతే
నువ్వు సొంత బిల్డింగ్ కట్టుకుని బాగా చెప్తావు భయ. సొంత బిల్డింగ్ కట్టుకుని సొంత బిల్డింగ్ ఆపకూడదంటే దేవుని బిల్డింగ్ చెప్పు, మేము ఆపుతాము. మేము సొంత ఇల్లు నీ ఇల్లు కట్టుకుని ఆపకూడదు, ఎవరు ఆపుతారు?
కాదండి కాదండి సార్ సార్ ఒక చిన్న విషయం సార్, ఈ ప్రాంగణంలో ఎవరి సొంత ఆస్తులు ఉండకూడదు అని బలంగా విశ్వసించే వాళ్ళు నేను ఒకను సార్.
బాగా చెప్పినావు నువ్వు. కానీ ఇది సొంత ఆస్తే. మీరు ఎవరన్నా అడగండి,
నేను సార్
ఉండనీయమండి,
అడగండి మీరు ఎవరన్నా.
ఈ తాళాలు ఈ తాళాలన్నీ స్వామికి సమర్పిస్తాం.
అయితే కావచ్చు, ఇంక ఉండనీయం.
లేదు లేదు సార్
వాడెవడైనా సొంతదంటే ఇక్కడ ఉండనీయం.
ఉన్నారు ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు కదా.
అందుకని మేము నిలబడింది.
సార్ సార్ ఇప్పుడు దాకా మా
మాది సొంతదని అతను కనుక వస్తే మేమే కూలుస్తాం.
సార్ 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 ఒక్క నిమిషం.
మొత్తం దేవస్థానానికి ఉండాల్సిందే.
మేము మేము ఎవరి వ్యక్తులని వ్యక్తులకి వ్యక్తులకి సార్ మేము
పెద్ద ఆయనకు ఆయన మాట ఒక్క ఒకసారి గౌరవించి ఉండు స్వామి, స్వామి వారిని ఒక్కసారి ఆయన చెప్పినట్టు ఈసారి ఎన్నుకోండి. తర్వాత టైం అడిగినాం, టైం తర్వాత మీ పని మీరు చేయండి సార్. అది చేతులు ఎత్తి అందరం అందరం ఒక్కసారి ఒక్కసారి చేతులు ఎత్తి అందరికీ పెద్ద ఆఫీసర్లకు ఒక్కసారి నమస్కారం చెప్తూ, ఈ ఒక్కసారి మాకు పెద్ద అయినా ఈ స్వాములు వచ్చిండ్రు కాబట్టి వాళ్ళను మన్నించి ఎడిపియండి స్వామి.
అందరము చేతులెత్తి నమస్కారం సార్.
మాట్లాడండి, మాట్లాడు.
మీరు అనుమతించినందుకు మీకు నమస్కారం.
అనుమతించలే, ఆయన పైన కనుక్కోవాలా.
ఆహా, లేదు లేదు
నువ్వు తొందరపడి అంత ఫాస్ట్ చెప్పొద్దు.
మీ
ఆయన పైన వాళ్ళ
లేదు లేదు లేదు
ప్రయత్నం మీరు చేయండి
పైన అవసరం మాట్లాడాలా.
మీరు ఈ టైం
సార్, మీ ప్రయత్నం మీరు చేయండి, మీ ప్రయత్నం మీరు చేయండి.
రఘునాథ్ రెడ్డి సార్ అనుకుంటే ఏమైనా అవుతుంది,
మాకు మీ మీద నమ్మకం ఉంది సార్, మాకు
మేము అడిగినాము,
ఏమైనా అవుతుంది.
మీ మీద నమ్మకం ఉంది.
మాకు మమ్మల్ని ఈసారి మళ్ళీ ఒక మంత్ ఉన్న తర్వాత మీరు రండి సార్.
కాసిరెడ్డి నాయన ఆయనకు ఆహ్వానించి ఏమైనా
ఒక నెలకి ఈయనకి లేదులేబా.
మీ ప్రయత్నం మీరు చేయండి, మీ
చేయండి.
ఒక నెల పది నెలలు
ప్రయత్నం మీరు
మేము ఈ లోపల మేము డిస్కషన్
అడిగితే ఎవరి చేతిలో లేదు అది.
అరవద్దు, ఉండు ఉండు ఉండు.
స్వామి మాట్లాడతారు, మీరు అందరూ చెప్పారు స్వామి చెప్తారు, చెప్పండి.
నా పరిధి కాదు కానీ అడుగు చెప్తాను, దాన్ని కూడా ఫాలో అవుతాను.
అవు సార్.
సరే సరే సరే.
ఇలా మీరు కూడా తిప్పించుకోండి. నేను నిద్రపోతాను.
యాడ జరుగుతుంది? బాగా చెప్పిన భయ, ఎనిమిది గంటలకు వచ్చినా జరుగుతూనే ఉంది ఇంకా.
మనం కూడా మనం కూడా నిద్రపోకుండా ఉండాలి.
జరుగుతుంది ఆడ జరిగేది.
మనం కూడా మేలుకొని ఉండాలి, నిద్రపోకూడదు.
ఆ ఎరుకప్పుడు చేసి అయిపోవాల్సింది, ఇల్లుకోవాల్సింది మిషన్.
పెద్దోళ్ళు చెప్పిన మాట వింటా రావాలి.